హాయ్ ఫ్రెండ్స్, ఇది కర్ణాటకలోని సిరి హార్టికల్చర్ గార్డెన్. దీని గురించి మీరు తెలుసుకోవాలి, చూడాలి. ఇది ఇటాలియన్ గార్డెన్, ఫ్లవర్ బెడ్ మరియు చిన్న చిన్న నీటి ప్రదేశాలు, పచ్చిక బయళ్ళు, అన్ని రకాల వయసు గల అన్ని ర వయసు గల వారికి చూడడానికి అందంగా ఉంటుంది. ఫ్యామిలీతో వెళ్ళొచ్చు. ఇది ఖచ్చితంగా గార్డెన్ చాలా బాగుంటుంది. దీని టికెట్ ధర కనీసం ముప్పై రూపాయల నుండి యాభై రూపాయలు ఉంటుంది. ఇక్కడ త్రీ నుంచి త్రీ టు ఫోర్ అవర్స్ కూడా టైం స్పెండ్ చేయవచ్చు. ఇక్కడ సెవెన్ మార్నింగ్ సెవెన్ నుండి నైట్ సెవెన్ వరకు ఉంటుంది. ఇది అందమైన ఉద్యానవనం. ఇది పెద్దగా పరిచేత తోటను పెద్దగా పరిచినట్లుగా ఉంటుంది. ఈ తోటను చెరువులో చాలా చేపలు ఉన్నట్టుగా ఆకర్షణీయంగా కనిపిస్తుంది. తోటలో అనేక రకాల చెట్లు మరియు మొక్కలు అందంగా నిర్మించబడుతున్నాయి. ఈ మొక్కలు నర్సరీలు చూడడానికి మీకు అందంగా ఉంటాయి. ఇది కర్ణాటక ప్రభుత్వం కొత్తగా అభివృద్ధి చేస్తున్నట్ల తోట. ఇది మీరు చూడాలి ఖచ్చితంగా. ఎప్పుడైనా కర్ణాటక ప్రదేశం వెళ్ళినప్పుడు సమయం కుదిరితే చూసే ప్రయత్నం చేయండి. ఫిటోరియా గార్డెన్ అని పిలువబడే ఇది వివిధ భాగాలను హిల్ స్టేషన్ రెండవ అతిపెద్ద తోటగా పరిగణించబడుతుంది. ఊటీలో ఈ సంవత్సరం రెండు వేల హలో ఇది ఊటీ సరస్సు నుండి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ దూరంలో ఉంది. అంటే ఊటీ రైల్వే స్టేషన్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో కర్ణాటక సిరి హార్టికల్ గార్డెన్ వద్ద ఉన్న ఒక అంతర్జాతీయ రాష్ట్రీయ ఉద్యమం ఇది. ఈ పార్క్ ముప్పై ఎనిమిది ఎకరాలలో ఉంటుంది. ఒకప్పుడు మైసూర్ రాజు యొక్క ఆస్తి అని చెప్తుంటారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరంలో మహారాజు ద్వారా కర్ణాటక ప్రభుత్వాన్ని బహుమతిగా అందించబడింది. ఈ ఉద్యానవనము రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో పా అంటే ప్రారంభించబడింది. సాపేక్షంగా ఊటీలో ఇది కొత్త పర్యటనగా ఆకర్షించబడి ఉంటుంది. యాభై వేల కుండీలలో ఈ మొక్కలను పెంచుతారు. కొన్ని కొన్ని మొక్కలు కొన్ని పక్షుల ఆకారంలో, కొన్ని జంతువుల ఆకారంలో ఉంటాయి. ఇక్కడ పెరిగిన ప్రాసెస్ యొక్క ఆకర్షణీయంగా చూడడానికి ఆకర్షణీయంగా కనిపిస్తుంది. ఇది శీతాకాలపు పూల ప్రదర్శనగా నిర్మించబడుతుంది. ఊటీలో ఖచ్చితంగా తిరగవలసిన ప్రదేశాలు boat club, botanical garden, Doddabetta శిఖరం, పైకార జలపాతం, ముదుమైల వన్యప్రాణుల అభయారణ్యం, welcome down ఫారె అడవి ప్రాంతం, కామరాజు సాగర్, షాండి నల్ల రిజర్వాయర్లు, పైన్ పైప్లైన్, పైకార ఆనకట్ట రిజర్వాయర్లు ఉన్నాయి. ఇక ఎమరాల్డ్.